అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా భర్త నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు మరియు అతని దగ్గర అంత డబ్బు లేకపోయినా నా కోసం ఖరీదైన వస్తువులను తీసుకుని వచ్చేవాడు. అతడు ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడు అని నేను ఆశ్చర్యపోయాను. అతను నాకు ఇష్టమైన వస్తువులు మరియు ఆహారాన్ని తెచ్చి ఇచ్చేవాడు. అయితే రాత్రి కాగానే మరొక గదిలోకి వెళ్ళి పడుకునేవాడు. అతను నా కోసం అంత శ్రద్ధ తీసుకుంటుంటే నేను ఆశ్చర్యపోతున్నాను. అతను నా కోసం చాలా మంచి వస్తువులను తీసుకుని వచ్చేవాడు. కానీ అతను నాతో మాట్లాడటానికి ఎందుకు ఆసక్తి చూపటం లేదు? నా దగ్గర ఎందుకు కూర్చోవటం లేదు? నా మాట ఎందుకు వినడు? నా పట్ల అతని వైఖరి సాధారణంగా ఎందుకు లేదు అన్న విషయం కనుక్కోవాలి అనుకున్నాను. ఎందుకంటే అతను గదిలోకి వస్తే నాకు తెలుస్తుంది. ఇంతకీ ఆ గదిలో ఏముంది? అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు? నా దగ్గర ఎందుకు కూర్చోడు అని కొంతసేపటికి గదిలోకి వచ్చిన నా భర్త ప్రవర్తన చూసి నా ఒంట్లో వణుకు పుట్టింది. ఎందుకంటే నా పేరు మానస. నేను చాలా అందంగా ఉండేదాన్ని. మా వదిన నా అందాన్ని చూసి కుళ్ళుకునేది. ఏదో ఒకరోజు నీ అందమంతా మట్టిలో కలిసిపోతుంది అనేది. వదిన, నేను నీకు ఏం అపకారం చేశానని అడిగాను. మా అమ్మ బ్రతికే ఉంది. మా నాన్న ఈ లోకంలో లేడు. కానీ మా నాన్న ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఆర్డర్లు వేస్తూ సంతోషంగా ఉండేదాన్ని. మా అన్న కూడా నన్ను ద్వేషించేవాడు. నువ్వు నా భార్యతో పోటీ పడవద్దు అని చెప్పేవాడు. అప్పుడు నేను కూడా కొంచెం గర్వంగా ఉండేదాన్ని. ఎందుకంటే నాతో తప్పుగా ఎవరు మాట్లాడినా నేను సహించలేకపోయేదాన్ని. ఇప్పుడు వదిన అమ్మకు సమయానికి భోజనం కూడా పెట్టకుండా మా అమ్మకు చద్దన్నం పెట్టినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. ఒకరోజు నా తల్లి ముందు పాడైపోయిన ఆహారాన్ని ఉంచింది. అప్పటికే నా తల్లి షుగర్ వ్యాధితో బాధపడుతుంది. వదిన, మీకు ముందు నుంచి తెలుసు కదా అమ్మకు ఆరోగ్యం బాగాలేదని. మా అమ్మకు పాడైపోయిన అన్నం పెట్టి చంపాలనుకుంటున్నారా అనటంతో ఈ విషయంలో మా వదినతో నాకు చాలా పెద్ద గొడవ జరిగింది. అప్పుడు మా అన్నయ్య కూడా తన భార్యకే మద్దతిచ్చాడు. మరియు ఏదో ఒకరోజు నీకు బుద్ధి చెప్పి పంపిస్తాన్లే, నువ్వు చిన్నదానివి, నీ పని ఏంటి, నీకన్నా పెద్దదైన వదినతో ఇలా మాట్లాడతావా? ఇక్కడ విషయం చిన్న పెద్ద కాదు అన్నయ్య, ఏదైనా తప్పు చేస్తే నేను ఖచ్చితంగా చెబుతాను.
ఆ రోజు రాత్రి అమ్మ ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆరోగ్యం చెడిపోయిందంటే తను హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. ఎంతగా అంటే నాలుగు రోజులు ప్రాణాలతో పోరాడి ఆ తర్వాత ఈ లోకాన్నే వదిలిపెట్టి వెళ్ళిపోయేంత. నేను చాలా ఆందోళన పడ్డాను. చాలామంది బంధువులు ఉన్నారు, కానీ వారందరూ మా అమ్మ అత్తగారింటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ దుఃఖంగా అనిపించలేదు. వాళ్ళు కొంచెం విచారం వ్యక్తం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో మా అన్నయ్య మరియు నేను మాత్రమే ఉన్నాము. ఒకరోజు రాత్రి అన్నయ్య నా గదిలోకి వచ్చి ఇలా చెప్పాడు. అమ్మ ఈ లోకంలో లేదు కదా, అందుకే బహుశా మా అన్నయ్య ఇలా అంటాడని నాకు అనిపించింది. అమ్మ లేకపోతే ఏం, నేనున్నాను కదా, నీకేదైనా అవసరమైతే నాకు చెప్పు అని. కానీ దానికి విరుద్ధంగా వచ్చే శనివారం నీ పెళ్ళి అని చెప్పాడు. సడన్గా అలా అనటంతో నేను ఆశ్చర్యపడి ఏంటి అని అడిగాను. నేను నీకు పెళ్లి చేస్తున్నాను, నువ్వు కూడా ఒక ఇంటిదానివైతే బాగుంటుంది అని అన్నాడు. నా పెళ్ళి ఎవరితో చేస్తున్నావని అడిగినా అడిగే అంత అవసరం లేదనిపించింది. కానీ ఇంత త్వరగా పెళ్ళి అనటంతో అవును పెళ్ళే, అమ్మ చనిపోయి కేవలం నెల మాత్రమే గడిచింది. నీ మనసులో పెళ్లి గురించి ఏమైనా కోరికలు ఉన్నా దాన్ని మనసులో అణిచివేసుకో. ఎందుకంటే నెల ముందే అమ్మ చనిపోయింది కదా. మీకోసం డ్రమ్స్ పెట్టించలేను మరియు నీ వరునికి గుర్రం మీద తీసుకుని రాలేను. ఇలా చెప్పి అతను గదిలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. నేను దిండు మీద తలపెట్టి ఏడవటం మొదలుపెట్టాను. కానీ పెళ్ళైతే ఏదో ఒకరోజు జరగాల్సిందే కదా. అలా జరిగితే నాకు సొంత ఇల్లు ఉంటుంది, నేను ఎవరికీ బానిసగా ఉండనవసరం లేదు అని ఇలా ఆలోచించి నా మనసుకు సర్ది చెప్పుకున్నాను. ఇలాగైనా వదినపోరు తప్పుతుంది, లేకపోతే వేరే ఏ విధంగా వదినపోరు తప్పించుకోలేను. ఈ ఆలోచనలతో రోజులు గడిచిపోయాయి. కానీ పెళ్లి రోజు తనని చూసి నేను కంగారు పడ్డాను. నా సోదరుడు ఇలాంటి వ్యక్తితో నా పెళ్లి జరిపిస్తున్నాడా? బహుశా ఇందులో మా వదిన హస్తం ఉండవచ్చు అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడూ కొట్లాట జరిగినా మా వదిన శత్రువైపోతుంది. అప్పుడు నాకనిపిస్తుంది ఆమె నాతో ఏదో ఒకరోజు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుందని.
మరియు ఈరోజు అదే పని చేసింది. ఇప్పుడు ఆమె నాపై విజయం సాధించింది. ఎందుకంటే నాకు కాబోయేవాడు విచిత్రమైన స్థితిలో కూర్చున్నాడు. అతన్ని చిన్నపిల్లలు కూడా ఊహించగలరు అతడు నార్మల్ వ్యక్తి కాదని. వాస్తవానికి అతడు పిచ్చివాడు. ఎందుకంటే అతను చాక్లెట్ను పట్టుకొని వాటిని తింటూ ఉన్నాడు. అతని జుట్టు మొత్తం చెదిరిపోయింది. బట్టలైతే కొత్తవి వేసుకున్నాడు, కానీ ఏదో చిన్న పిల్లవాడు బురదలో ఆడుకొని మురికి చేసుకున్న వాటిలా అయిపోయాయి. అతను ఏం వరుడు అని మరియు తనకి పిచ్చి ఉందని అందరికీ తెలిసిపోయింది. మా వీధిలోని కొంతమంది మహిళలు పెళ్లికి వచ్చారు. ఎందుకంటే మాకు బంధువులు లేరు. వాళ్ళు కూడా చెప్పటం మొదలుపెట్టారు, మానసకు కాబోయే వరుడు పిచ్చివాడా, పెళ్ళి ఏం చేస్తున్నారు అన్నా వదినలు కలిసి సొంత చెల్లెలికి ఎంత అన్యాయం చేస్తున్నారు, తల్లి చనిపోయేసరికి వీళ్ల కళ్ళు మూసుకపోయి ఇంత అందమైన అమ్మాయిని ఒక పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారా అందరూ అనుకుంటూ ఉండగానే నా వివాహం జరిగిపోయింది. ఆ తర్వాత నేను నా భర్తను చూశాను. ఇప్పుడు అప్పగింతలు జరగబోతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నేను ఏడవాలనుకున్నాను, కానీ ఏడవటం లేదు. ఒకవేళ నేను ఏడ్చినా నా కన్నీళ్లను ఎవరు చూస్తారు? నాకు మా అమ్మ చాలా గుర్తుకొస్తుంది. ఒకవేళ మా అమ్మే ఈరోజు బతికి ఉంటే నాకు ఇలా ఎప్పటికీ జరిగి ఉండేది కాదు. వదిన అన్నను రెచ్చగొట్టటంతో అతడు ఆవేశంలో దేని గురించి ఆలోచించకుండా తన చెల్లి పెళ్ళి ఒక పిచ్చివాడితో జరిపిస్తున్నాడు. వాడు నన్ను ఎక్కడ ఉంచుతాడు? ఎలా చూసుకుంటాడు? ఏం తిండి పెడతాడు? నన్నసలు ఎలా పోషిస్తాడు అన్న విషయం కూడా తను అర్థం చేసుకోలేదు. ఈ రోజులలో ఉద్యోగం లేని అబ్బాయిలకే తమ కూతుర్ని ఇచ్చి పెళ్లి కూడా చేయటం లేదు. అలాంటిది అతని దగ్గర తెలివితేటల్లేవు, ఒక పద్ధతి లేదు. నాకు ఒక్క క్షణం ఇలా అనిపించింది, అతనితో వెళ్ళటానికి నిరాకరించాలి అని. కానీ ఆ తర్వాత ఏమవుతుంది? నేను ఎంత సీన్ క్రియేట్ చేసినా వాళ్ళు నన్ను ఇక్కడి నుండి తరిమి కొట్టేస్తారు. అందుకే అన్నీ ఆ దేవుడిపై వదిలిపెట్టి మౌనంగా వెళ్ళిపోవాలనుకున్నాను. నేను వెళ్ళేటప్పుడు నా సోదరుడు నా తలపై చెయ్యి వేయటానికి ప్రయత్నించగా నేను నా తలని వెనక్కి జరిపాను. ఎందుకంటే అక్కడ ఉన్న అందరూ ఈ దృశ్యాన్ని చూస్తున్నారు కాబట్టి. తనని కూడా అవమానించాలి కదా అనుకున్నాను. కనీసం ఇలాగైనా అతడు నాకు చేసిన అన్యాయం తెలుసుకుంటాడేమో అని. అతడు చేసిన పని మంచిది కాదు.
వదిన కూడా నన్ను కలవటానికి ముందుకు వచ్చినప్పుడు నేను తనని కూడా కలవలేదు. ఎందుకంటే అప్పగింతలప్పుడు మా వదిన, మహాతల్లి, నీ పెళ్లి జరిపించాము, ఆ ఇంట్లో నీ కుతంత్రాలు చూపించవద్దు, మంచిగా ఉండు, లేకపోతే నీ ఇంటిని నువ్వే పోగొట్టుకుంటావు అని అందరి ముందు చెప్పింది. ఏ వదిన అయినా ఇలా చెబుతుందా తన ఆడబిడ్డతో, అది కూడా అప్పగింతల రోజున? మనసులో ఎంత ద్వేషమున్నా కూడా ఏ ఆడకూతుర్ని ఇంట్లో నుంచి బయటకు పంపేటప్పుడు అవమానించి ఎవరూ పంపరు. నాతో చాలా దారుణంగా ప్రవర్తించారు వాళ్ళు. ఆ దేవుడు చూస్తున్నాడు. నాపై ఎంత కుతంత్రాలు జరిగినా ఏదో ఒకరోజు ఆ దేవుడు నాకు న్యాయం చేస్తాడని నమ్ముతున్నాను. కానీ ప్రస్తుతం నా సమయం బాగాలేదనిపిస్తుంది. నాకేమీ అర్థం కావటం లేదు. నా భర్త పిచ్చివాడు. పెళ్లి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అతని ఇల్లు చాలా బాగుంది, చాలా శుభ్రంగా ఉంది. అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అతనికి కూడా ఒక సోదరుడు ఉన్నాడు. ఆ ఇంట్లోనే ఉంటాడేమో అని నాకనిపించింది. కానీ రాత్రి కాగానే అతడి సోదరుడు నా గదిలోకి రావటంతో నేను కంగారు పడ్డాను. వదినా, భయపడాల్సిన అవసరం లేదు. నిజానికి ఇది నీ సొంత ఇల్లు. నాకు మరొక చోట ఇల్లు ఉంది. నా కోసం నా భార్యా పిల్లలు ఎదురుచూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరే తనని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఇంటికి వెళ్ళాలి. నా భార్య దీన్ని అంగీకరించదు. ఎందుకంటే అతనితో తనకు మంచి సత్సంబంధం లేదు. నేను తనని చూసుకోలేను. మాకు తల్లిదండ్రులు కూడా లేరు. మీకు మీరు మరియు మీ భర్త మాత్రమే ఉన్నారు. ఇది మీ ఇల్లు. మీకు ఏ వస్తువు ఎక్కడ ఉందో అర్థం కాకపోతే ఫోన్ చేసి అడగండి, రాసి ఉంచాను. ఒకవేళ అతను మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తే మీరు నన్ను పిలవండి. కానీ ఇది అర్థం చేసుకోండి, నాకు కూడా పిల్లలు ఉన్నారు. నేను ఇక్కడికి రావటం పోవటం నా భార్యకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఒకవేళ అత్యవసర పరిస్థితి ఉంటేనే దయచేసి కాల్ చేయండి. లేకపోతే సొంతంగా మీరే మీ పరిస్థితులను సర్దుకోండి. ఎందుకంటే ఇప్పుడు నీ భర్త నీతో పాటే ఉండాలి. ఈ మాటలు వింటుంటే నా జీవితం ఎంత దారుణంగా ఉండబోతుందో నాకు అర్థమవుతుంది. నేను సరే అని తల ఊపాను. నేను ఇంకా ఏం చెప్పగలను? వదినా, మీకు ఆ దేవుడు సహాయం చేస్తారు. మీరు చింతించవలసిన అవసరం లేదు. ఏదో ఒకరోజు అంతా సర్దుకుంటుంది అని అతడు నన్ను ఓదారుస్తున్నాడని నాకు తెలుసు. కానీ అతను మళ్ళీ ఇలా చెప్పాడు, నేను మీకు ఈ విషయం మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఏదో ఒకరోజు అంతా మంచే అవుతుంది.
దేని గురించి మీరు అస్సలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నాడు. అతను ఈ మాటని ఇలా రెండుసార్లు ఎందుకు ఇంత గట్టి నమ్మకంతో చెబుతున్నాడు? ప్రస్తుతం నాకేమీ అర్థం కావట్లేదు. అందుకే నేను సరే అన్నాను. నా భర్త మరొక గదిలో కూర్చొని ఉన్నాడు. నేను అతడి గదిలోకి వెళ్ళగానే అతడు కంగారు పడ్డాడు. చాలా వస్తువులు అక్కడ విరిగిపోయి ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని బొమ్మలు మరియు చాక్లెట్ కవర్లు పడి ఉన్నాయి. బహుశా అతనిది చిన్నపిల్లల మనస్తత్వం అయి ఉండవచ్చు. అతడు నాతో మాట్లాడి నాకు ఏదైనా చెబుతాడేమో లేదా ఏదో ఒక పని చెబుతాడేమో అనుకున్నాను. కానీ అతను అలాంటిదేమీ చెప్పలేదు. నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను. గది లోపల నుండి డోర్ లాక్ చేసుకోవాలని నా మనసులో అనిపించింది. కానీ నేను అలా చెయ్యలేదు. చెప్పడానికి చాలా వింతగా అనిపిస్తుంది, కానీ ఇంత ప్రశాంతమైన నిద్రను ఇంతకుముందు ఎప్పుడూ పొందలేదు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఆశ్చర్యపోయాను. నా ఎదురుగా నా భర్త కూర్చొని ఉన్నాడు. అతనిని చూడగానే నాకు భయమేసింది. అప్పుడు నేను టేబుల్ వైపు చూసినప్పుడు నా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోయాయి. అప్పటికే టేబుల్ మీద టిఫిన్ ఉంది. టిఫిన్ బయట నుండి తెచ్చినట్టుగా కనిపిస్తుంది. వెంటనే నేను అతని వైపు చూసి చుట్టుపక్కల చూశాను. బహుశా అతని తమ్ముడు వచ్చి ఉంటాడు మరియు అతడే టిఫిన్ తెచ్చి ఉంటాడనుకున్నాను. కానీ ఇంట్లో ఎవ్వరూ లేరు. ఇంటి తలుపులు మూసే ఉన్నాయి. నేను రాత్రి పడుకునే ముందు తాళం వేశాను. కానీ నేను ఆలోచిస్తూ ఉండగా నా భర్త నాకు టిఫిన్ తినమని చెప్పి మరియు అతను కూడా టిఫిన్ తినటానికి కూర్చున్నాడు. నేను ఆశ్చర్యపోయాను. అతనికి ఇంత తెలుసా, మాకు పెళ్ళయిందని, అందుకే బజార్ నుంచి బ్రేక్ఫాస్ట్ తీసుకురావాలని. అప్పుడు అతను ఎలా పిచ్చివాడయ్యాడు? తరువాత అతను వింతగా పాట పాడటం మొదలుపెట్టాడు. ఇది ఏదో ఒక కార్టూన్లోని పాట కాబట్టి సాధారణమైన చర్య కాదని నాకు అర్థమయ్యింది. బహుశా అతనికి ఆకలిగా ఉండవచ్చు. అతని వద్ద చాలా తక్కువ డబ్బులు ఉండి ఉండవచ్చు. ఇంత చిన్న పని ఏ చిన్న పిల్లాడైనా చేయగలడు అని నేను టిఫిన్ తినేశాను. దాని తర్వాత నేను ఇంటిని శుభ్రం చేయటం మొదలుపెట్టాను. ఈ మాట మాట్లాడటం మర్చిపోయాను. మీ ఇల్లు ఎలా గడుస్తుంది అని అంటే ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ మొదటి నుంచి ఉంచారు. నేను అతని సోదరుడి నెంబర్కి డయల్ చేశాను, కానీ బిజీ అని వచ్చింది. మధ్యాహ్నానికి లంచ్ సిద్ధం చేశాను.
నా ఇంట్లో రోజు ఇలా జరగడం మొదలయ్యింది. ఒకరోజు హఠాత్తుగా నా భర్త ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. నాకు తెలియటం లేదు. నేను చాలా ఆందోళన చెందుతున్నాను. బహుశా అతను ఇంటి నుంచి పారిపోయి ఉంటాడా అనుకున్నాను. అందుకే నేను తన తమ్ముడికి ఫోన్ చేశాను. అవును, తను కొన్నిసార్లు ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు వదినా, కానీ తిరిగి వస్తాడు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అన్నాడు. రాత్రిలోగా తిరిగి వస్తాడు. ఒకవేళ రాత్రైనా తిరిగి రాకపోతే అప్పుడు మీరు నాతో చెప్పండి అని అనటంతో నేను సారీ అని ఫోన్ పెట్టేశాను. రాత్రి కాగానే నా భర్త తిరిగి ఇంటికి వచ్చేవాడు. అతని చేతిలో ఉన్న ఏదో వస్తువును నా చేతికి అందించాడు. దాన్ని తెరిచి చూసేసరికి లోపల పూలు కనిపించాయి. నేను అడిగాను, ఏమిటి అని. నేను నీ కోసం తెచ్చాను అని అనటంతో నేను ఆశ్చర్యపోయాను. కొంతసేపటి తర్వాత గది లోపల నుండి గడియపెట్టి ఉండటం గమనించాను. ఆ ఇంట్లో నాకు రోజులు బాగానే గడుస్తున్నాయి. నేను ఊహించినట్టుగా ఇక్కడ ఏమీ జరగటం లేదు. ఖచ్చితంగా అంతా బాగానే ఉంది. నా భర్త నా కోసం రోజు ఏదో ఒకటైతే తెచ్చేవాడు. అతడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియటం లేదు. ఇంట్లో కూడా అన్ని వస్తువులు అందుబాటులో ఉండేవి. ఇంట్లో సరుకులన్నీ అయిపోవటంతో ఒకరోజు అతని తమ్ముడు ఇంటికి వచ్చాడు. అతను వచ్చి నాకు ఇరవై వేల రూపాయలను ఇవ్వటంతో మీరే నడిపిస్తున్నారా అని అడిగాను. లేదు, అలాంటిదేమీ లేదు. నిజానికి అద్దెకి మా అన్నతమ్ముళ్లకు ఇద్దరి పేరు మీద కొన్ని షాపులు ఉన్నాయి. వాటి మీద అద్దె వస్తుంది కాబట్టి అలా నెలకి రెండుసార్లు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు వస్తుంటాయి. మీకు పదహైదవ తేదీన ఇరవై వేలను అందజేస్తాను. ఈరోజు ఒకటవ తేదీ కావటంతో నేను మీకు డబ్బులు ఇవ్వటానికి వచ్చాను అని చెప్పటంతో నేను ఇంట్లో అవసరమయ్యే వస్తువులను తెచ్చుకున్నాను. ఆ ఇంట్లో టీవీ ఉంది, ఏసీ కూడా ఉంది, మరియు ప్రతి వస్తువు ఉంది. ఒకరోజు మర్చిపోయి దారి తప్పి మా అన్న మరియు వదిన నా ఇంటికి వచ్చారు. వాళ్లకు తెలుసు నా పెళ్ళి ఒక పిచ్చివాడితో చేయబడిందని. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో చూడటానికి వారు వచ్చి ఉంటారని నాకు తెలుసు. కానీ నన్ను చూడగానే వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే నేనప్పుడు కొత్త డ్రెస్ వేసుకోవటంతో మా వదిన ఆశ్చర్యంగా ఇలా అడిగింది, ఈ కొత్త డ్రెస్ నీకు ఎక్కడి నుండి వచ్చింది? ఈ వ్యక్తి నీ కోసం కేవలం రెండు జతల బట్టలను మాత్రమే తెచ్చారు.
మరియు మేము కూడా నీకోసం ఎటువంటి బట్టలు తీసుకురాలేదు అనటంతో, వదిన నా భర్త నా కోసం తెచ్చాడు అని అనటంతో, నీ భర్తకైతే ముఖం చేతితో సరిగ్గా కడుక్కోవటమే రాదు, నీకోసం ఎక్కడ నుండి బట్టలు తీసుకుని వస్తాడు అన్నది. అతడే నా కోసం తీసుకొని వచ్చాడు. అతను చేతితో ముఖం కూడా కడుక్కోలేదని మీరిద్దరితో ఎవరు చెప్పారు? నేను మీకు చూపిస్తాను చూడండి, నా కోసం తను ఏమేమి తెచ్చాడో అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చూపించగానే తను కూడా ఆశ్చర్యపోయింది. అతను ఇదంతా ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడు? దొంగతనం చేసి తీసుకొని రావట్లేదు కదా అనటంతో, వదిన ఖచ్చితంగా ఈ వస్తువులన్నీ కొత్తవే. తను నాకు ఏదైనా చెడు చేయాలని ఉంది, కానీ నాకు చెడు జరగకపోవటంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురైనట్లుంది. నేను కూడా గర్వంగా తలెత్తి ఇంట్లో వస్తువులన్నీ చూపించాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా వదిన ఇలా అంది, బహుశా మేము తొందరపడి నీ పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకున్నామేమో, కానీ నువ్వు మాత్రం చాలా సంతోషంగా ఉన్నావు. నేను మా అన్నయ్యతో కూడా చెప్పాను, అన్నయ్య మీరు ఏమీ తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. నాకు ఏ సమస్య లేదు. నాకు ఈ ఇంట్లో ఏ వస్తువు కొరత కూడా లేదు. మనము బీదవాళ్లమే, మనకు పేదింటి వాళ్లతోనే పెళ్లి జరుగుతుంది. కానీ నా విషయంలో ఏం జరిగింది? వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, మంచివాళ్ళు. ఈ ఇంట్లో ఏసీ కూడా ఉంది, ఏ వస్తువులకి కొరత లేదు. ఈ మాటలు వింటుంటే మా వదిన మొహం వెలవెలబోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే మా వదిన అన్నతో గొడవ పెట్టుకుంటుంది. ఇది మంచి విషయం. నా సంతోషాన్ని చూసి వాళ్ళు ఇంటికి వెళ్ళగానే ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళకి ఒక భరించలేని శిక్ష. నా భర్త నాతో మాట్లాడేవాడు కాదు, అయినా నన్ను బాగా చూసుకుంటాడు. నాకు కావాల్సిన వస్తువులు తెచ్చిపెడతాడు. ఒకరోజు ఇంట్లో నడుస్తూ ఉంటే నా కాలికి ఏదో వస్తువు తగిలి గాయమయ్యింది. వెంటనే నా కాలికి కట్టుకట్టారు. కానీ రాత్రి ఆయన వెంటనే వేరే గదిలోకి వెళ్ళిపోయి గొళ్ళెం పెట్టుకునేవాడు. నేను చాలా బాధపడేదాన్ని. ఎందుకిలా చేస్తున్నారు? ఇది ఏ రకమైన సమస్యో అర్థం కావటం లేదే. నేను ఆయనతో మాట్లాడాలని అనుకున్నాను. ఆయన ఎందుకిలా చేస్తున్నారో అని అడుగుదామనుకున్నాను.
నేను చాలా పుస్తకాల్లో, సినిమాల్లో చూశాను. ఒక వ్యక్తితో ప్రేమగా ఉండటం వలన ఆ వ్యక్తికి ఉన్న జబ్బు నయమైపోతుంది. తనకి కూడా అదే విధంగా ఉన్న సమస్య తగ్గిపోయినట్లయితే ఈ ప్రపంచంలోనే ఇతను ఒక మంచి భర్తగా ఉంటాడు. ఎందుకంటే ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. డబ్బులకు ఏం కొదవలేదు. ఈ ఇల్లు కూడా ఆయనవే, ఈ వస్తువులన్నీ కూడా ఆయనవే. నేననుకున్నట్లు జరిగినట్లయితే నా జీవితం ఎంతో సుఖ సంతోషాలతో ఉంటుంది. కానీ ఆయన నాతో అస్సలు మాట్లాడరు. నా స్నేహితురాలు ఒకరు మెంటల్ డాక్టర్గా ఉన్నారు. తను ఒకసారి చెప్పింది, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ప్రేమ అభిమానాలు అవసరం ఉంటాయని. ప్రేమ చూపించటం వల్ల వాళ్ళు సామాన్యమైన వాళ్ళుగా మారగలరు అని. కానీ ఈ విషయంలో దానికి విరుద్ధంగా జరిగింది. ఎందుకంటే నా భర్త ఎల్లప్పుడూ ఆ గదిలోనే ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటాడు. ఆ గదిలో ఏముంది, ఆయన అక్కడ ఏం చేస్తుంటాడు అని కనిపెట్టాలనుకున్నాను. నేను ఒకరోజు ఆ గదిలోకి వెళ్ళి చూశాను. కానీ అక్కడ ఏమీ లేదు. మా వదిన అందరితో చెప్పుకుంటుంది, నా ఆడబిడ్డకి ఒక పిచ్చివాడితో పెళ్లి జరిగింది, కానీ తన పరిస్థితి చాలా బాగుందని, చాలా ఆనందంగా ఉంటుందని చెప్పుకుంటుంది. ఈ విషయం నా దాకా కూడా వచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంటికి నేనే యజమానురాలిని. ఏ వస్తువులకి కొరత లేదు. అలాగే డబ్బు కూడా పుష్కలంగా ఉన్నాయి. నా భర్త కూడా నన్ను బాగానే చూసుకుంటాడు. రోజు ఏదో ఒక వస్తువు తీసుకుని వస్తూ ఉంటారు. ఆయన రోజు ఎక్కడికి వెళ్తున్నారో నాకు తెలియదు. అయితే నేను ఆయనతో కూర్చుని మాట్లాడాలి అనుకున్నాను. అలా అయినా తనకు ఈ స్థితి ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చని అనుకున్నాను. అయితే ఒకరోజు నేను నా భర్త తన తమ్ముడితో ఫోన్లో ఏదో బిజినెస్ డీల్ మాట్లాడటం విన్నాను. ఇది విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయ్యింది. ఈ పిచ్చివాడు బిజినెస్ డీలు మాట్లాడటం ఏంటి అని షాక్కి గురయ్యాను. ఆయన ఫోన్లో మాట్లాడుతూ, నా భార్యతో నేను ఇప్పటికైనా నిజం చెప్పాలనుకుంటున్నాను అని తన తమ్ముడితో చెప్పడం నేను విన్నాను. అప్పుడే నా భర్త నన్ను చూశాడు. నేను ఆయనని అడిగాను, అసలేంటి ఇదంతా, ఏం జరుగుతుంది? మీరు పిచ్చివాడని చెప్పి నాకు పెళ్లి చేశారు, కానీ మీరేమో ఇక్కడ ఫోన్లో బిజినెస్ డీల్ మాట్లాడుతున్నారు. అసలు ఎవరు మీరు? ఇప్పటికైనా నాకు నిజం చెప్పండి అని నేను గట్టిగా అడిగాను. దానికి ఆయన ఇలా చెప్పుకుంటూ వచ్చారు, నేను నిన్ను చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నాను. నేను ఒక బిజినెస్ మ్యాన్ని. నాకు చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. నేను మీ ఇంటికి వచ్చి మన పెళ్లి ప్రస్తావన చెబుదామనుకున్నాను. కానీ అప్పుడే మీ అమ్మగారు మరణించారు.
అప్పుడే నాకు అర్థమయ్యింది మీరు ఇంట్లో మీ అన్నా వదినలతో చాలా కష్టాలు పడుతున్నారని. ఈ సమయంలో నేను వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెబితే వాళ్ళు ఖచ్చితంగా నన్ను నిరాకరిస్తారు. ఎందుకంటే నేను చాలా డబ్బులు ఉన్నవాడిని మరియు ఆస్తిపాస్తులు ఉన్నాయి. మీరు ఎక్కడ సంతోషంగా ఉంటారో అని మీ అన్నా వదినలు ఈ సంబంధాన్ని నిరాకరిస్తారని భయపడ్డాను. ఇంతలో మీకు సంబంధాలు చూస్తున్నారని నా స్నేహితుల ద్వారా తెలిసింది. అందుకే నేను ఒక పిచ్చివాడిలాగా మీ అన్న ముందర కనిపిస్తే అప్పుడు మీ అన్న ఎలాగైనా నీకు ఇచ్చే పెళ్లి చేస్తారని అనుకున్నాను. నేను అనుకున్న విధంగానే జరిగింది. పెళ్ళైన తర్వాత నీకు నిజం చెప్పాలనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల నీకు నిజం చెప్పలేకపోయాను. కానీ నాకు చాలా భయం వేసింది, నువ్వు ఎక్కడ నన్ను వదిలిపోతావో అని. అందుకే నేను నీకు రోజు ఏదో ఒక వస్తువుని తెచ్చి సర్ప్రైజ్ చేసేవాడిని. నిన్ను వదులుకోవటం నాకిష్టం లేదు. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఇలా పిచ్చివాడి వేషం వేయాల్సి వచ్చింది. నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు అంటూ నా కాళ్ల మీద పడ్డాడు. ఇదంతా విన్న నాకు, నా కోసం ఒక వ్యక్తి ఇంతగా తాపత్రయపడుతున్నాడా? మా అమ్మా నాన్న తర్వాత నన్ను ఇంతగా ప్రేమించే వాళ్ళు ఉన్నారా అనే ఆశ్చర్యానికి గురయ్యాను. నేను చాలా సంతోషపడ్డాను. అతన్ని క్షమించాను మరియు నేను అతనిని తిరిగి ప్రేమించడం మొదలుపెట్టాను. మా ఇద్దరి జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని అంటూ ఉంటారు కదా, అది నా జీవితంలో నిజమయ్యింది. ఎందుకంటే నా అన్నా వదినలు నన్ను మోసం చేసి ఒక పిచ్చివాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. కానీ అది నాకు మంచే అయ్యింది. నన్ను ఇంతగా ప్రేమించే వ్యక్తి జీవితంలో మళ్ళీ నాకు దొరకడు అనుకున్నాను. నేను ఆలోచిస్తున్నాను, ఇంతకీ దేవుడు నా పుణ్యానికి ప్రతిఫలంగా మిమ్మల్ని నా జీవితంలోకి పంపాడని. నేను ఎప్పుడూ ఎవరినీ మోసం చెయ్యలేదు, బాధ పెట్టలేదు, అపకారం చెయ్యలేదు. మా అన్నయ్య నాకు అపకారం చేయాలని చూశారు. మీకు బాగున్నందుకు నాకు ఆనందంగా ఉంది అన్నాను. నువ్వేమీ ఇబ్బంది పడొద్దు, అంతా బాగానే ఉంది. నేను నీ భర్తని, నిన్ను ఆనందంగా చూసుకోవటం నా బాధ్యత. మన జీవితం ఇప్పటి నుంచి చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇదండి ఈనాటి కథ. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.